యాలక్ చెట్లో యాలక్కాయలు అయితే పిచ్చిగా ఉన్నాయన్నమాట. సో నేనైతే యాలక్ చెట్టు దగ్గర నుంచి ఫస్ట్ టైం అయితే చూడటము. సో చూడంగానే చాలా ఎగ్జైట్ అయ్యాను. సో మీతో షేర్ చేసుకుందామని వీడియో వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పలమనేరు దగ్గర ఉన్న గుంటూరుకైతే వచ్చాను. మా ఊరు నుంచి ఇది యాభై కిలోమీటర్ల దూరం అండి. సో మీకైతే చూపిస్తాను. ఇక్కడ nagadevatha gudi అయితే ఉంది. సో మేమైతే వచ్చేసామన్నమాట స్వామివారిని చూద్దామని. సో చూడండి, ఇది nagadevatha gudi అనమాట. సో గుడి లోపలికైతే వెళ్దాము. సో నాగదేవత గుడికైతే వచ్చేసామండి. సో ఇక్కడ చూసేదానికైతే ఇలా ఉంది. సో చాలా ఫేమస్ అండి nagadevatha gudi. నాగదోషాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే నాగదోషాలు అయితే పోతాయండి. సో చాలా మంచిది. సో నేనైతే వచ్చేసాను, చాలా బాగుంది గుడి.
ఎలా ఉన్నారండి? Welcome to our channel Nari Nandu vlogs. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
పలమనేరు దగ్గర సో గుంటూరు అయితే వచ్చాను. సో పుట్టుకతో చిన్నపిల్లలు సన్నగా వీక్గా ఉంటారు కదా, సో వాళ్ళకి ఒళ్ళు రావడం కోసం, బొద్దుగా రావడం కోసం ఇక్కడైతే ఆయుర్వేదిక్ మందు అయితే ఉంది. సో ఇక్కడ ఒక ఆమె ఆయుర్వేదిక్ మందు అయితే వేస్తుందండి. సో ఆ మందు కానీ ఒక ఐదు వారాలు కానీ వేయించుకుంటే సో పిల్లలు అనేది బొద్దుగా తయారవుతారు, చాలా బాగుంటది. సో మీ అందరికి కూడా మీలో ఎవరికైనా ఒక్కరికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. సో ఈ అడ్రస్ వచ్చి పలమనేరు దగ్గర గుంటూరు. ఎవరిని అడిగినా చెప్తారండి ముందు ఎక్కడ పోస్తారు అంటే. చాలా ఫేమస్ అండి. అమెరికా నుంచి కూడా వచ్చి ముందు తీసుకెళ్తారంట. సో మీరు ఫోన్ లో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు వాళ్ళని, వాళ్ళైతే ముందు పోస్తారు.
ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీలో ఎవరైనా సో వీక్గా ఉన్న పిల్లలను చూసి బాధపడుతూ ఉన్నారా? సో మీకైతే ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. సో ఈ మందు అయితే బాగా పనిచేస్తుంది.
ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే మీతో ఒక మంచి విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను. సో గుంటూరు అయితే వచ్చామండి. మా ఊరు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఇక్కడైతే యాలక్ చెట్టు అయితే కనిపించింది. సో చూడండి యాలక్ చెట్టు.
మా ఊరైతే నెల్లూరు అండి. నెల్లూరు సైడ్ ఎప్పుడు నేను యాలక చెట్టును అయితే చూడలేదు. సో మా అత్తగారు ఊరు చిత్తూరు వచ్చాకే నేను ఇక్కడ యాలక చెట్టును అయితే చూశాను. ఇది కొంచెం అడవి ప్రాంతంలా ఉంటుంది. సో ఇక్కడ చాలా రకాల చెట్లు అయితే ఉంటాయంట. సో ఫస్ట్ టైం అయితే యాలక చెట్టు చూశాను. సో చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. సో కోసుకోవడానికి అయితే అందం అండి. సో చాలా బాగున్నాయి. సో నేను ఒక్కడైనా కోయడానికి అయితే ట్రై చేస్తాను, చూద్దాం వర్కౌట్ అవుతుందో లేదో.
యాలక్ చెట్లో యాలక్కాయలు అయితే పిచ్చిగా ఉన్నాయన్నమాట. సో నేనైతే యాలక్ చెట్టు దగ్గర నుంచి ఫస్ట్ టైం అయితే చూడటము. సో చూడంగానే చాలా ఎగ్జైట్ అయ్యాను. సో మీతో షేర్ చేసుకుందామని వీడియో వీడియో పోస్ట్ చేస్తున్నాను.
ఏలక్కాయలను చూడంగానే కోసుకోవాలని చాలా అనిపించిందండి, కానీ చాలా హైట్లో ఉన్నాయి, నాకైతే అసలు అందలేదు. సో మీలో ఎవరికి ఏలక్కాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Please subscribe my channel.